మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా నిత్యం ప్రజా సమస్యలపై పరితపించే నాయకులని, సుపరిపాలన తొలి అడుగులో భాగంగా ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషాకి ధన్యవాదాలు తెలియజేసిన మదనపల్లి మున్సిపాలిటీ ముప్పై మూడవ వార్డు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కమల మర్రి కృష్ణ గత ఎలక్షన్స్ లో పదిహేను వందల పైచిలుకు ఓట్ల మెజార్టీతో ముప్పై మూడవ వార్డు ప్రజలు షాజహాన్ బాషాకి ఓట్లు వేసి గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలియజేసిన రామశెట్టి కేశవ ముప్పై మూడవ వార్డు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి వారి సమస్యలను శాసనసభ్యులు షాజహాన్ బాషా దృష్టికి తీసుకెళ్లి వారి సహాయ సహకారాలతో సమస్యలు పరిష్కారం చేయడానికి కృషి చేస్తామని తెలియజేశారు. అనంతరం కూటమి ప్రభుత్వం పరిపాలన గురించి, పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి కమల మర్రి కృష్ణ, రామశెట్టి కేశవ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ముప్పై మూడవ వార్డు సీనియర్ నాయకులు ఎస్ నాగిరెడ్డి, వార్డు తెలుగు యువత నాయకులు మాధంశెట్టి గణేష్, ఎస్ రెడ్డి శేఖర్, ఏ విజయ్ కుమార్, జి సురేష్ పాల్గొన్నారు.
మదనపల్లి ఎమ్మెల్యే గారికి నమస్కారము, జహాన్ గారికి నమస్కారము. ఎల్లవే ఎల్లవేళ పోయినప్పుడు అన్న మదనపల్లి ఎమ్మెల్యే ఇంటికాడికి పోయినప్పుడు కలిసి ఏదైనా అవసరం ఉన్నప్పుడు మాట్లాడితే వెంటనే పరిష్కారం చేస్తున్నాడు. ఇక్కడ ఏదైనా కావాల్సిన కూడా మదనపల్లి నియోజకవర్గంలో ఏది కావాల్సిన జరగ ఏది కావాలనుకున్నా కానీ అది ఇమీడియట్ చేసి చేసి ప్రజలకు ఉపయోగపడుతున్నాడు. రాబోయే నాలుగేళ్లలో మదనపల్లిను తీ తీర్చిదిద్దుతాడని నేను తీర్చిదిద్దుతాడని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాను. ముప్పై మూడో వార్డులో ప్రజలకు ఏమైనా సమస్య ఉంటే ఎమ్మెల్యే దగ్గరికి పిలుచుకుపోయేసి పరిష్కారం చేసేదానికి రెడీగా పరిష్కారం చేస్తాము. ముప్పై మూడో వార్డు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటాను ఉంటాను అని మనవి చేసుకున్నాను.
చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి అమలు చేస్తున్నారు. ఇందులో భాగంగా గత ప్రభుత్వం మూడు వేలు ఇస్తున్న పెన్షన్ని చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు పెంచి ప్రజలకి నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నారు.
ఇచ్చిన హామీలలో భాగంగా మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. పేదలకు మూడు పూట్ల పట్టెడు అన్నము పెట్టే భోజన కార్యక్రమం భాగంగా అన్నా క్యాంటీన్ని తిరిగి పునఃప్రారంభించడం జరిగింది. స్కిల్ డెవలప్మెంట్లో భాగంగా మన IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు యువతకి అనేక ఉద్యోగ అవకాశాలు తీసుకురావడం జరిగింది. కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే వారికి తల్లికి వందనం పథకం అమలు చేశారు. అన్నదాత సుఖీభవ కార్యక్రమం త్వరలో రైతులకు ఇవ్వ ఇవ్వబోతున్నారు. ఆగస్టు పదహైదు నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నారు. అమరావతి క్యాపిటల్ మరియు పోలవరం ప్రాజెక్టు ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా అమలు చేస్తారని కోరుకుంటున్నాను. మా ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు నిత్యం ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండి మదనపల్లిని మరింత అభివృద్ధికి తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. అలాగే మా మా వార్డు యొక్క సమస్యలు ఏవైనా ఉంటే మా ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారి దృష్టికి తీసుకెళ్తే వెంటనే తక్షణమే పరిష్కరిస్తున్నారు. ముప్పై మూడో వార్డు నుంచి మొత్తం పదహైదు వందల ఓట్ల మెజారిటీతో మా ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారిని గెలిపించి ప్రజలందరికీ పేరు పేరున నా ధన్యవాదములు తెలుపుకుంటున్నాను.
జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం,
జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్, జై జహానా, జై పవన్ కళ్యాణ్ గారు, జై హింద్,
జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్, జై జహాన్, జై పవన్ కళ్యాణ్ గారు, జై హింద్.